సభాధ్యక్షులు రమణ గారు, వేదిక మీద ఉన్న అఖిల పక్ష కార్మిక సంఘాల నాయకులు అందరూ మాట్లాడారు. ఇప్పుడు ఈరోజు మన స్టీల్ ప్లాంట్ లో ఈ సమయానికి సుమారు 25 డిపార్ట్మెంట్ల దగ్గర హెచ్ఓడి ఆఫీసులో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ధర్నాల తాలూకు ఉద్దేశం ఏమిటి? 4 సంవత్సరాలు కొట్లాడి visakha ఉక్కు తెలుగువాడు హక్కు అంటూ దీన్ని ప్రైవేటీకరణ చేస్తే ఊరుకోమని చెప్పేసి మనం 4 ఏళ్లు కొట్లాడితే కొత్త ప్రభుత్వం చొరవతో ఒక ప్యాకేజ్ ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వం దులుపుకుంది. ఆ ప్యాకేజ్ ఎవరికి ఇచ్చింది? ఇచ్చిన 11,440 కోట్లలో చేతికి వచ్చింది 8,423 కోట్లు. ఆ 8,423 కోట్లు జీఎస్టీ రూపేణా బ్యాంకులు కట్టుకున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా స్టీల్ ప్లాంట్ గడప తక్కలేదని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మరి ఏ విధంగా స్టీల్ ప్లాంట్ నడుపుతారు మీరు? పర్మనెంట్ ఉద్యోగులు 6 మాసాల నుంచి సగమే జీతాలు ఇస్తా ఉన్నారు. నిజంగా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. ఉత్పత్తి 10,000 కోట్లు మాత్రమే. ఈ 4 మాసాల ఉత్పత్తి 10,000 కోట్లు ఎందుకు వచ్చింది? ఇదే కార్మికులు తీశారు, ఇదే కాంట్రాక్ట్ కార్మికులు, ఇదే పర్మనెంట్ ఎంప్లాయీస్ కష్టపడి ఉత్పత్తి చేశారు. కానీ ఉత్పత్తికి కావాల్సినటువంటి ఐరన్ ఓర్ ఇవ్వవే, కోల్ ఇవ్వవే, రాష్ట్రంలో మైన్స్ ఇవ్వలేదే, రైల్వే రేకులు ఇవ్వలేదే, పద్మవ్యూహంలో ఇరికించి కావాలని మనల్ని ఇబ్బంది పెట్టడం కోసం రా మెటీరియల్ లేకుండా మనల్ని ఇబ్బంది పెట్టారు. ఇదే కార్మికులు వేల కోట్ల రూపాయల లాభాలు సంపాదించారు. ఇదే కార్మికులు ఇబ్బంది పెడదాం అనుకుంటే ఈ 4 మాసాల్లో కార్మికుల సత్తా చూపించా 10,000 కోట్ల రూపాయల ఉత్పత్తులు అమ్మని చెప్పేసి ఈ ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. వారు చెప్తా ఉన్నారు, నాకు షోకాజ్ లాంటిది ఇచ్చారు. కొంతమంది నాయకులు మాట్లాడడం కూడా భయపడతా ఉన్నారు. ఇంకా ఇప్పటికీ దేనికి ఇచ్చారు షోకాజ్ నోటీసు? రాత్రి రాత్రి పర్మనెంట్ ఉద్యోగులకి 7,000 మందికి 8,000 నుంచి 12,000 వచ్చి హెచ్ఆర్ఏ తీసేస్తారు. ఎవరితో మాట్లాడారు? ఒక యూనియన్తో మాట్లాడారని చెప్పి అడుగుతా ఉన్నాం. మాట్లాడలేదు. అర్ధ రూపాయల కరెంట్ ఛార్జీలని 8 రూపాయలు పెంచేశారు టౌన్షిప్ లో. ఎవరితో మాట్లాడారు? గుర్తు మీదతో మాట్లాడారా? ఎవరితో మాట్లాడకుండా నీ బాబు గారి జాగీర్లా పెంచేశావు. బీఆర్ఎస్ పెట్టి బీఆర్ఎస్ పేరుతో బయట తరివేసి జనాన్ని, రేపు జనం లేరు కాబట్టి ఉత్పత్తి అని చెప్పి చెప్పబోతా ఉన్నాడు. జరుగుతూ ఉంటే మ్యాన్ పవర్ ఎక్కువైపోయారట. మ్యాన్ పవర్ ఎక్కువైపోలేదు, మీ పెత్తనాలు ఎక్కువైపోయినాయి. ఇది మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఎస్ఎంఎస్ 2 ఎస్ఎంఎస్ దగ్గర జరిగిన ఫైర్ యాక్సిడెంట్ లో రాత్రి రాత్రి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. నేను, రాజశేఖర్ గారు, ఆదినారాయణ గారు, ఇదే స్టీల్ సెక్రటరీ గారు కూర్చుంటే ఆయన 2 గంటలు మాట్లాడాడు.
మీ యాజమాన్య పెద్దలే కావాలని ఎస్ఎంఎస్ ఎలక్ట్రికల్ రూములకి తాళాలేసి బోల్ట్లేసి వెల్డింగ్లు చేశారు. హాట్ మెటల్ ఉత్పత్తి చేయడం మానేస్తే అది పట్టుకెళ్లి పూలరంగా పోసుకుంటే మీ కమిషన్ కోసం చేశారు సెక్రటరీ చెప్పాడు. ఇది కాంట్రాక్ట్ కార్మికుడు చేశాడా? పర్మనెంట్ ఉద్యోగం చేశాడా? నువ్వు నియమించిన అధికారులు చేసి ఉండొచ్చు, నువ్వే చెప్పావు కదా, మమ్మల్ని తప్పంటావు ఏంటని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది కాకుండా ఇందా మిత్రులు మాట్లాడారు, రాత్రి రాత్రి ఉద్యోగాలు ఉరకబెట్టే వ్యవహారం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఇప్పటికీ సగం మంది నిర్వాసితులకు ఉద్యోగాలు లేకుండా ఈ ప్లాంట్ పూర్తిస్థాయిలో ఉత్పత్తి వస్తే వారికి ఉపాధి దొరుకుతుందని చెప్పని అనుకుంటా ఉంటే ఈ కూలి పని కాకుండా పర్మనెంట్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఈ కూలి పని కూడా ఏకనామం పెట్టే పరిస్థితి వస్తా ఉంది. పర్మనెంట్ ఉద్యోగం 30%, 30%, 40%, 70% జీతం ఇస్తా ఉంటే 10,000, 15,000, 20,000, 30,000 వస్తే బతకలేని పరిస్థితులు పర్మనెంట్ ఉద్యోగులు ఉంటే, వీటితో పాటుగా వీఆర్ఎస్ కోసం మాట్లాడకూడదు, హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదు, కరెంట్ ఛార్జీల కోసం మాట్లాడకూడదు, ప్రత్యేకించి కాంట్రాక్ట్ కార్మికుల కోసం ఆయోజన మాట్లాడకూడదు చెప్పి ఆంక్షలు పెట్ట నువ్వెవడం? ఈ కాంట్రాక్ట్ కార్మికులు కంటి రెప్పలా కాపాడుకుంటూ దశాబ్దాల తరబడి మనం సాధించిన హక్కుల్ని కాలరాస్తూ 300 రూపాయలు అయ్యారు కోసం ఆ రోజు ఎంతమంది మనతో ఉన్నారో మీకు తెలుసు, నేను పేర్లు చెప్పక్కర్లే. ఇక్కడ 300 రూపాయలు అయ్యారు కోసం 17 రోజులు సమ్మె చేశాం. మేనేజ్మెంట్ మెడల్ వంచి మొట్టమొదటిసారి స్టీల్ ప్లాంట్ లో 300 సాధించిన చరిత్ర మంది, వాళ్ళు దాన్ని ఎత్తుకుపోతానంటున్నాడు. అలాగే ఎన్జేసీఎస్ లో కొట్లాడి 1100 రూపాయలు తెచ్చుకున్న చరిత్ర మంది, దాన్ని ఎత్తుకుపోతానంటా ఉన్నాడు. రామవిలాస్ పాస్వాన్ సమయంలో ఆయన సరైపోయేటప్పుడు 1000 రూపాయలు తెచ్చుకున్నాం, ఎస్ఎంబి ఎస్ఎంబి అని చెప్పి వివిధ రకాల పద్ధతుల్లో 2400 రూపాయలు ఓ కాంట్రాక్ట్ కార్మికుడు తాలూకా జీవితంలో వాడి కుటుంబంలో చాలా ఎక్కువ అమౌంట్ ఇది. దాన్ని రాత్రి రాత్రి తీసేసి హక్కు నీకు ఎవడిచ్చాడు? తీసినటువంటి పెద్ద మనుషులకి ఇంక్రిమెంట్ కట్టేశారా? కట్టేది నాకేంటంటే కాదు, ఎవరు ఒక్కనే తీయడానికి లేదు. సుమారు 1000 మంది ఉద్యోగులు ఈరోజు బయట ఉన్నారు, 1000 మంది లోపల రావాలి. దీనికోసం ఉద్యమం స్టార్ట్ అయింది, సమ్మె చేస్తామని చెప్పేసి. సమ్మె చేసే పరిస్థితి మీరు ఒక్క సమ్మె చేయడం కాదు, అందరం కలిసే పోదాం సమ్మెకి. అప్పుడు దాకా నాయకులు వస్తారు రారో చూద్దాం, అది తెలుసుకోవాలి తప్ప. ఈ రోజు సమావేశం కూడా చర్చలు నడుస్తూ ఉన్నాయి. చర్చల్లో సన్నాయి నొక్కులు వస్తూ ఉన్నారు యాజమాన్య ప్రతినిధులు. ఏం చెప్తా ఉన్నారు? మేము తీసిన వాళ్ళని 2 రోజులు ఆలోచిస్తాం, 3 రోజులు ఆలోచిస్తాం, పాతల కోసం కమిటీ వేస్తా ఉన్నారు. కుదరనే కుదరదు. మన డిమాండ్ ఒకటే, ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు నెలల తరబడి కొట్లాడి సంవత్సరాల తరబడి సాధించుకున్న హక్కు 2400 రూపాయలు ఉందో అది ప్రతి ఒక్కరు వర్తించేదాకా మన ఉద్యమం కొనసాగుతుంది. అదే పద్ధతిలో ఏ ఒక్క ఉద్యోగిని కూడా ఉద్యోగం తీస్తారంటే ఊరుకునే సమస్య లేదు. ఎవరైతే 1000 మంది బయట ఉన్నారో 1000 మందిని కూడా లోపల తీసుకురావాలని చెప్పేసి కూడా మన ఉద్యమం నడుస్తూ ఉంది. 4 సంవత్సరాలు కొట్లాడి visakha ఒక telugu అంటూ ప్రభుత్వంలో కొనసాగాలని చెప్పేసి చేసిన ఉద్యమం కార్మికులందరినీ ఇంటికి పంపించేసి, ఉద్యోగులందరూ ఇంటికి పంపించేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుందాం అనుకున్నావు ఈ భూములతో? లేకపోతే ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ నిద్రపోయిన తర్వాత రాత్రి రాత్రి ఆదానికి అంబానీ కట్టబెట్టాలనుకుంటున్నావా? దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇది ఎక్కడితో ఆగేది కాదు. కొట్లాడాలందరికీ తెలియజేస్తూ మీరంతా కూడా మొక్కవోని దీక్షతో మీ మీ సంఘాలు ఇచ్చే పిలుపులకి నిలబడండి. అది సమ్మె అయితే సమ్మె, టూల్ డౌన్ అయితే టూల్ డౌన్, ఇడి వస్తుంది ఇడి వస్తూ, రోడ్డు అయితే రోడ్డు, ఇంకోటి అయితే ఇంకోటి, ఎక్కడైతే కూర్చోకుండా మనం సిద్ధపడిన రోజున మనల్ని ఎవడు కాదని మనం తొక్కెళ్ళే పరిస్థితి ఉండదు. విడిపోతే మటుకు విభజించి పాలించే దానికోసం ప్రయత్నం చేస్తారు. అలాంటి విడిపోయేదానికి అవకాశం లేకుండా మనంతా కూడా ఈ కంపెనీని ముందుకు తీసుకుపోయేదానికోసం మనం ఈ తరంలో పనిచేసాం. దీంట్లో నెక్స్ట్ తరానికి కూడా ఈ ప్లాంట్ అందించే వరకు ప్రభుత్వంలో కొనసాగే దానికోసం ఈ 3.5 లక్షల కోట్ల చూసాలు 20,000 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమికి ఉండేదానికోసం కొట్లాడదామని చెప్పేసి దానికోసం మీరంతా కూడా మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Don't forget to like, subscribe and share the videos.